శోధన నుంచి మీరు విడుదల పొందాలని ఆ దేవాది దేవుని ఆరాధిద్దాం. ఏపాటి వాడను నేనయా, నన్నింతగా ప్రేమించావు. ఏపాటి వాడను నేన, నన్నింతగా ప్రేమించావు. నీవు చేసిన మేలు ఉపకారములు మరువలేనయా. నీవు చేసిన మేలు ఉపకారములు మరువలేనయా. నిన్ను కోరుకొని నా జీవితాన్నర్పించి చేసెదను స్తుతి యాగము. అందరూ, నిన్ను కోరుకొని నా జీవితాన్నర్పించి చేసెదను స్తుతి యాగము. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఏపాటి వాడను నేనయా, నన్నింతగా ప్రేమించావు. ఏపాటి వాడను నేనయా, నన్నింతగా ప్రేమించావు. నీవు చేసిన మేలు ఉపకారములు మరువలేనయా. నీవు చేసిన మేలు ఉపకారములు మానిన జీవితాన్నర్పించి చేసెదను స్తుతి యాగము. నిన్ను కోరుకొని నా జీవితాన్నర్పించి చేసెదను స్తుతి యాగము. అందరూ, యేసయ్యా, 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 నా యేసయ్యా, నా యేసయ్యా. నేను నిన్ను కాదని అనేక మారులు దూరపరచి గాయపెట్టి తిని. నేను నిన్ను కాదని అనేక మారులు దూరపరచి బాధ పెట్టి తిని.
అయినాను నీవు నా చేయి విడువక నీ బిడ్డగా నన్ను చేర్చావయా. అయినాను నీవు నా చేయి విడువక నీ బిడ్డగా నన్ను చేర్చావయా. ఎంత గొప్ప దేవుడవు నీవయా, నేనెల్లప్పుడూ స్తుతింతును. ఎంత గొప్ప దేవుడవు నీవయా, నేనెల్లప్పుడూ స్తుతింతు. యేసయ్యా, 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 నా యేసయ్యా. అవును తండ్రి, ప్రభువా, నాయన నిన్ను విడిచి అనేక మార్లు లోకంలోకి పారిపోయాం నాయన తండ్రి. నీ చెయ్యి విసర్జించి నాయన తండ్రి మేము పరిగెత్తున్నాం నాయన తండ్రి. ఈ లోకము చుట్టూ నాయన బలహీనులుగా తిరుగుతుండగా దేవా తండ్రి, నీ శక్తిగల నామంతో నాయన తండ్రి మమ్మల్ని హత్తుకున్న దేవా నీకు వందనాలు. దేవా, మా కొరకు సిలువ వేయబడిన దేవా నీకు వందనాలు. మా కోసం నాయన ముళ్ళ కిరీటం ధరించిన దేవా నీకు వందనాలు ప్రభువా. నాయన ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలము నాయన తండ్రి? నాయన ఏడాది దూడలు నాయన తండ్రి ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలము? నా జ్యేష్ఠ పుత్రులను ఇచ్చి నీ రుణం తీర్చుకోగలమా నాయన తండ్రి? మాకున్న జీవితాంతము నాయన తండ్రి నీ సేవ కోసం అర్పించి నీ రుణము తీర్చుకోగలమా దేవా? దేవా, ఇంకను మా భుజములను వాడుకోనండి నాయన తండ్రి. మా పాదములకు శక్తిని దయచేయండి ప్రభువా. దేవా, నిన్ను చాటింప చేసే పెద ప్రభువా, నిన్ను హత్తుకునే జీవితాలు మాకు దయచేయండి. నీ సువార్త పరిచర్య కోసం ఇంకా అనేక విధమైన నాయన తండ్రి గ్రామాలకు వెళ్ళి నాయన తండ్రి ఒక్క ఆత్మను సంపాదించిన నాయన తండ్రి అది ఎంతో శ్రేష్టము శ్రేయస్కరము నాయన తండ్రి. మా ఆనందముల కోసం నాయన తండ్రి ఎప్పుడు మా కోరికలే మిమ్మల్ని అడిగాము నాయన తండ్రి. నీకేమి కావాలో అడగలేదు నా తండ్రి. దేవా, దేవా, నీకేం కావాలో మాతో పని చేయించుకో నాయన. నాయన, నీకు ఏం కావాలో నీతో మా అందరితో పని చేయించుకో నాయన. మా ఒంటిలో ఉన్న శక్తి అంతా నీ కోసం ఉపయోగించుకో నాయన తండ్రి. దేవా, నీ కొరకు ప్రాణం పెట్టే బిడ్డలుగా నాయన తండ్రి, నీవు నా కోసం ఎట్టి రీతిగా ప్రాణం పెట్టావో అట్టి రీతిగా నీ కోసం ప్రాణం పెట్టి నాయన తండ్రి, నీకు నిజమైన కుమారుడుగా నీ సింహాసనం మీద కూర్చునే శక్తిని మాకు దయచేయండి నాయన. అంతకు మించి నాయన శ్రేష్టమైనది మాకు ఏమీ లేదు నాయన తండ్రి. చేయించుకో నాయన. నాయన, నీకు ఏం కావాలో నీతో మా అందరితో పని చేయించుకో నాయన. మా ఒంటిలో ఉన్న శక్తి అంతా నీ కోసం ఉపయోగించుకో నాయన తండ్రి. దేవా, నీ కొరకు ప్రాణం పెట్టే బిడ్డలుగా నాయన తండ్రి, నీవు నా కోసం ఎట్టి రీతిగా ప్రాణం పెట్టావో అట్టి రీతిగా నీ కోసం ప్రాణం పెట్టి నాయన తండ్రి, నీకు నిజమైన కుమారుడుగా నీ సింహాసనం మీద కూర్చునే శక్తిని మాకు దయచేయండి నాయన. అంతకు మించి నాయన శ్రేష్టమైనది మాకు ఏమీ లేదు నాయన తండ్రి. హల్లెలూయా.